అది కుక్కల బ్రతుకు, అది మనకు తగదు. అది బ్రాయిలర్ కోడి బ్రతుకు, అది పక్షిరాజుకు తగదు. ఇది మీకు తగదు. మీకు తగని జీవితము మీరెందుకు జీవిస్తున్నారు? మానేస్తే దేవుడు మీ అందు ఉంటాడు కాదు, దేవుడు మీ అందు ఉన్నాడు కాబట్టి అది మానే అంటున్నాడు. మన ప్రవర్తన మార్చుకొనుట ద్వారా మనము దేవుడు దేవునికి దగ్గరగా అవుతున్నామా, లేకపోతే దే ప్రవర్తన మార్చుకునుట ద్వారా దేవుని పోలికలో ఉంటున్నామా? దేవుని పోలికలో ఉన్నందుకు ప్రవర్తన మార్చుకోవాలనా? అది కానీ లోకమంతా ఉల్టా బోధిస్తుంది. నువ్వు ప్రవర్తన మార్చుకో, నువ్వు సింహంలాగా అవుతావు. అటగారు, నువ్వు సింహము, అందుకే ప్రవర్తన మార్చుకో అంటున్నాడు. మార్చుకున్నా మార్చుకోకపోయినా సింహంవే. నువ్వు సింహము కాబట్టి మార్చుకో అంటున్నాడు. కాబట్టి మనము కష్టపడి ఏదో అవ్వాలని ప్రయత్నం చేయొద్దు. నువ్వు కష్టపడకుండానే అయినావు, నీతిమంతుడు అయినావు, పరిశుద్ధుడవైనావు, దేవుని బిడ్డవైనావు, దేవుని ఆస్తి అంతటికీ వారసుడవైనావు. మనం దేవదూతలకు తీర్పు తీరుస్తామని మీరు ఎరగరా అని మొదటి కొరింథీ ఆరవ అధ్యాయం మొదటి ఆరు ఏడు వచనాలలో ఉంటుంది. దేవదూతలకే తీర్పు తీరుస్తారు. అబ్బా, అంత గొప్పనా నేను? అవును, నువ్వు అంత గొప్ప, కానీ నువ్వు ఒకరినొకరు మోసం చేసుకుంటూ తిరుగుతున్నావు. మానే, మీకు సిగ్గు రావాలి అని అంటున్నాడు. నీ హోదా ఏమిటి? నీ ప్రవర్తన ఏమిటి? నీ హోదాకు తగినట్టుగా నడుచుకో అని అంటున్నాడు. నడుచుకోకపోతే ఆ హోదా ఉంటుందా ఉండదా? ఉంటుంది. నీదెక్కడ పోదు. నీకు వచ్చిన హోదా నీ ప్రవర్తనను బట్టి రాలే. నీకు వచ్చిన వారసత్వము కూడా నీ ప్రవర్తనను బట్టి రాలేదు. నీ నీలో దేవుడు ఉంటున్నాడు. ఏం ప్రవర్తన బాగుందని ఉంటున్నాడా? లేదు. ఆయన కనికరము, ఆయన కృప, నువ్వు నూతన సృష్టి కాబట్టి ఉంటున్నాడు నీ అందు. ఉంటున్నాడు కాబట్టి మార్చుకోమంటున్నాడు. నీ ఉన్నత స్థితి నీకు కల్పించాడు కాబట్టి మార్చుకో. మార్చుకుంటే కలగదు, కలిగింది, ఆల్రెడీ కలిగింది, అది ఎక్కడికి పోయేది లేదు. నీకు ఉన్నత స్థితి ఉంది. నువ్వు దేవుడు ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లేమో నువ్వు కృపచేత రక్షింపబడ్డావు, నీ క్రియల వలన కాదు, ఇది దేవుని వరమే అని చెప్పి, పదో వచనంలో ఏముంటుందంటే దేవుడు ముందుగా సృష్టించిన సత్క్రియలు, అంటే ముందు దేవుని బిడ్డలు చేయవలసిన సత్క్రియలు ఉన్నాయి.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై
ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై
మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై
మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై.
ఆయన చేసిన పని అయి ఉన్నాము.
అది దేవుడు యేసు ప్రభు నందు మనల్ని మరలా సృష్టించాడు కొత్తగా. దేనికి సృష్టించాడంటే మనం చేయాల్సిన పనులు, ఉన్నతమైన పనులు ఉన్నాయి, అందుకొరకు నిన్ను సృష్టించాడు. అయితే అసలు ఈ తెలుగులో అంత క్లియర్గా వస్తలేదు ఆ భావం. కానీ ఇప్పుడు చేతి కళాకారులు ఉంటారు చూసావా, చేతి పనులు చేస్తారు, కుమ్మరివాడు కానీ లేకపోతే ఇట్లా ఎంబ్రాయిడరీ కానీ ఇంకా ఆయా చేతి పెయింటింగ్ కానీ ఆ చేతి పనులు అంటారు చూసినావా. దేవుడు క్రీస్తు యేసునందు మనల్ని సృష్టించిన దేవుని చేతి పని అయ్యి ఉన్నాము. అంటే దేవుడి కళ అంటే ఆయన సృష్టి అంతట్లో బెస్ట్గా ఎవరన్నా సృష్టింపబడినారు అంటే దేవుడు ఇప్పుడు నా సృష్టి అంతట్లో టాప్ తోపు ఎవరంటే ఇగో క్రీస్తు యేసునందు నేను సృష్టించిన వారు ఉన్నారు చూడు, నూతన సృష్టి, ఇది టాప్, ఇంతకంటే మించిన సృష్టి నేను ఎప్పుడు చెయ్యలే అంటుండు దేవుడు. అన్ని సృష్టి మాటతో చేశాడు కానీ దేవుడే తన స్వరక్తమిచ్చి సంపాదించినందుకు మనల్ని సృష్టించాడు. ఇప్పుడు దేవుని సృష్టి అంతట్లో మనలాంటి వాళ్ళు లేరు, ఎవ్వరు లేరు. ఆయన సృష్టిలో టాప్ సృష్టి ఎవరంటే నువ్వు నేనే, యేసు ప్రభునందు. అందుకొరకే మనం దూతలకు కూడా తీర్పు తీరుస్తాము, కానీ మనం గుర్తుపడతలేం మనం ఎవరమో. ఇదే మనతో వచ్చిన సమస్య. దేవుని వాక్యము చెప్తున్నది నువ్వు ఎవరివో దేవుని వాక్యము చెప్తున్నది. యేసు ప్రభువును బట్టి సువార్తను నమ్మిన కారణమున దేవుడు నిన్ను ఎంత ఉన్నతంగా సృష్టించాడో, నువ్వు ఎంత దేవుని మహిమకు వారసుడవు, వారసురాలవో. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుదాము. యోహాను సువార్త పదిహేడు ఇరవై రెండు.
మనము ఏకమై ఉన్నలాగు
ఆ యేసు ప్రభు తండ్రితో ప్రార్థన చేస్తున్నాడు. మనము తండ్రి నువ్వు నేను ఎట్లా ఏకమో, వన్, ఎట్లా మనం ఏకమో వారు అంటే మనము, మనము కూడా దేవునితో ఏకము, మా దూతలతో కాదు, దేవునితో ఏకమై ఉండలాగున
వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను
నీవు తండ్రి నీవు నాకు ఏ మహిమనైతే అనుగ్రహించావో
నేను వారికి ఇచ్చి అనుగ్రహించిన మహిమను నేను వారికి
చూసావా? తండ్రి నువ్వు నాకే మహిమనైతే ఇచ్చావు, ఆ మహిమను ఎవరికి ఇచ్చాడంట? మనం ఎందుకు ఇచ్చా? ఏ మీరు ఆలోచిస్తున్నారా యేసు ప్రభువుకున్న మహిమ? వాయబ్బా, ఇది యేసు ప్రభువుకున్న మహిమ దూతలకు ఉంటుందా? లేదు కదా. యేసు ప్రభువు తండ్రి నువ్వు నాకు ఏ మహిమనైతే ఇచ్చావో నేను ఆ మహిమను వారికి ఇచ్చా. ఎందుకు ఇచ్చావట్లా అని అంటే, మనం ఎట్లా ఏకమై ఉన్నామో వాళ్ళు కూడా మనతో ఏకం. నా లెవెల్కు తెచ్చిన వాళ్ళని అంటున్నాడు తండ్రితో. తండ్రి నన్ను నమ్మిన వారును నేను నేను ఏ స్థాయిలో ఉన్నానో ఆ స్థాయిలో వారిని పెట్టాలనని నా మహిమను వారికి ఇచ్చా. తండ్రి కుడి పార్శ్వమున యేసు ప్రభు కూర్చున్నాడు, ఆయనతో పాటు మనల్ని కూర్చోబెట్టాడు. నాకు ఇచ్చిన మహిమను నేను వారికి ఇచ్చా. ఇక మీరు చెప్పండి, అందుకే మనం చదివాం మొదటి యోహాను నాలుగు పదిహేడులో, ఆయన ఎట్టివాడో ఈ లోకములో మనము అట్టివారము. ఇంత ఉన్నత స్థితి మనకు దేవుడు కల్పించాడు. మనం ఏ పాలు తాగుతున్నాము? మనం ఏమి ఏ రీతిగా నమ్ముతున్నామో మన గురించి మనం ఏమనుకుంటున్నా, మన ప్రవర్తనను బట్టి మనకు హోదా రావట్లే. యేసు ప్రభు కృపను బట్టి వచ్చింది, అది కూడా జన్మను బట్టి వచ్చింది. జన్మ మన యేసు ప్రభుకు జన్మించాము కనుక, ఆత్మమూలంగా జన్మించాము కనుక, దేవుని కుమారులుగా కుమార్తెలుగా జన్మించాము కనుక దేవుని పోలికలో ఉన్నాము. మీరు నమ్మాలి, చదువుకోవాలి, అది నమ్మాలి. నేను దేవుని పోలికలో ఉన్నాను, నాకున్న స్వభావము దేవుని పోలికలో ఉన్నది. అయితే ఈ ఉదయం నేను మాట్లాడుతున్నా ఒక బ్రదర్స్తో, అది కాదన్నా అసలు మనకి ఎందుకు ఇంత పోరాటము? ఎందుకన్నా మన స్వభావము ఒకటి, మన ప్రవర్తననేమో ఇంకోలాగుంది. అసలు ఈ స్వభావంకు తగ్గిన ప్రవర్తన ఆటోమేటిక్గా ఉంటే బాగుంటుండే కదా. ఎందుకంటే రక్షణ పొందక ముందు చూడు, రక్షణ పొందక ముందుది చెప్తున్నా, మనము జన్మము నుండి పాప స్వభావం ఉంది, ఆటోమేటిక్గా పాపం చేస్తున్నాం కదా, కష్టపడి చేస్తలేము కదా పాపం. మన స్వభావం పాప స్వభావం, స్వతహాగానే పాపం చేసుకుంటే ఈజీగా పోతున్నాం అందరం. అంటే రక్షణకు ముందు అందరు పాపులు, కష్టపడి పాపం చేస్తుండ్రా, వద్దన్నా పాపం చేస్తుండ్రా?
ఎవరు చెప్పరే? వద్దన్నా కూడా పాపం ఈజీగా చేస్తున్నారు కదా. చూసావా? రక్షణ లేని వారు వాళ్ళ స్వభావమును అనుసరించి ఎంత ఈజీగా చేస్తున్నారు. ఇప్పుడు రక్షణ పొందిన తర్వాత మన స్వభావంను అనుసరించి అట్టనే ఈజీగా నీతి చేసుకుంటూ పోతే అయిపోతుండే కదా, ఇటు ఎందుకు అయితే లేదు నూతన జన్మలో అని అడిగితే ఇప్పుడు ఇది చెప్పాలి. ఎట్లంటే మనము జన్మముతో పాప స్వభావంతో పుట్టాము రక్షణకు ముందు. మన స్వభావం పాప స్వభావము. మనం ఎవరి మధ్యలో జీవిస్తున్నాము? పాపుల మధ్యలో జీవిస్తున్నాము. రక్షణకు ముందుది చెప్తున్నా. మనకు ఉన్న స్వభావం ఏంటిది? పాప స్వభావము. ఎవరి మధ్యలో జీవిస్తున్నాము? పాపుల మధ్యలోనే జీవిస్తున్నాము. ఇక అదే మైండ్, అదే తలంపులు, బయట నుండి కూడా అదే తలంపులు, లోపటి నుండి కూడా అదే తలంపులు, బాగా మ్యాచ్ అయింది. మనం శ్రమ లేకుండా పాపాలు చేస్తున్నాం. కానీ ఇప్పుడేమో మనం సింహము, అట్లనే సింహం మధ్యలో జీవిస్తే అది కూడా ఆటోమేటిక్గా ఉంటుండే. ఇప్పుడు మనం పరలోకంలో, మనకిప్పుడు పరలోక స్వభావం ఉంది. పరలోకములో అందరికీ అదే స్వభావం ఉంది. ఒక సింహము సింహముల మధ్యలో జీవిస్తుంటే అది కష్టపడి సింహం ప్రవర్తన చేయదు, మామూలుగానే.
కానీ మన ప్రాబ్లం ఏంటిదంటే మనం సింహాలమైనాము, బ్రతుకుతుందేమో కుక్కల.
సింహాల మధ్యన లేము కదా, మనది స్వభావం మారింది, మనం బ్రతుకుతుందేమో కుక్కల మధ్యలో. అంటే ఆ ఎగ్జాంపుల్ అట్లా చెప్తున్నా. ఇప్పుడు యేసు ప్రభు మనం నీతిమంతులం, బ్రతుకుతుంది ఎవరి మధ్యలో? పాపుల మధ్య. వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ ఆలోచనలు అన్ని పాపములే. ఇప్పుడు మనది పాతది కూడా మైండ్ అట్లనే ట్యూనింగ్ అయి ఉంది. ఇప్పుడు ఇప్పుడు మన స్వభావం మారింది. ఇప్పుడు అదే ఒక సింహము కుక్కల మధ్యలో జీవిస్తూ సింహంలాగా ప్రవర్తించాలంటే కొంచెం కష్టం కదా. ఇప్పుడు అదే కష్టం. మన మన మైండ్ పోరాటం అదే, పోరాటం అదే. ఇప్పుడు చూడు కొలొస్సీయులకు రాసిన పత్రిక, ఇప్పుడు అదే పోరాటం. పరలోకంలో పోతే ఈ పోరాటం ఉండదు, ఎందుకంటే మన స్వభావం అదే, మన వాతావరణం అదే, ఇంకా అట్లనే జీవిస్తున్నాం. ఇప్పుడే మన మన స్వభావం వేరు, మన వాతావరణము వేరు. గద్ద బ్రాయిలర్ కోళ్ళ మధ్యలో బ్రతుకుతుంది. ఇప్పుడు అది గద్దలాగా ఉండడం కొంచెం కష్టం అవుతుంది కదా, దాని మైండ్ మార్చుకోవాలి కదా. ఇప్పుడు అదే మనకు పోరాటం. ఇప్పుడు కొలొస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒక్కసారి, మీరు లోకంలో ఉన్నట్టు, లేదా మూడవ అధ్యాయం కొలసి మూడు ఆ మొదటి వచనం నుంచి చదువుదాము.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన పరలోకమందు
ఆ ఆ ఆ ఇప్పుడు మనం క్రీస్తుతో పాటు లేపబడ్డాం, కూర్చుండబెట్టబడి ఉన్నాం.
మన స్థితి.
వై మీరు లేపబడిన వారైతే, అంటే మీరు లేపబడిన వారు కనుక, అక్కడ కూర్చున్నారు కనుక మీ ఆలోచనలు ఎట్లుండాలి? అక్కడున్న వాళ్ళ ఆలోచనల వల్ల మీది ఉండాలి. అంటే సింహం, నువ్వు సింహము కాబట్టి నీ ఆలోచనలు ఎట్లుండాలి? సింహం లెక్కనే ఉండాలి. మీరు ఈ లోకస్తుల లాగా ఎందుకుంటున్నారు అంటే రెండవ అధ్యాయం ఒకసారి చూద్దాము. రెండవ అధ్యాయము ఇరవై వచనం నుంచి చదువుదాం. ఇరవై ఒకసారి ఆగుదాం. మీరు క్రీస్తు, అది మన టైం అయిపోతుంది కదా. మనం క్రీస్తుతో కూడా లోకము యొక్క మూల పాఠములకు మృతి చెందిన వారైతే, అంటే ఈ లోకానికి మనం చచ్చిపోయినాం కదా. ఒకప్పుడు లోకస్తులం, ఒకప్పుడు లోకస్తులమే. ఇప్పుడు మనం లోకంలో నుండి దేవుడు ప్రత్యేకపరిచి మనల్ని ఇప్పుడు పరలోక పౌరులుగా చేశాడు కదా. మన పౌరస్థితి పరలోకంలో ఉంది, మనం బ్రతుకుతుంది ఈ భూలోకంలో. మరి కొంచెం ఉంటది కదా ఈ పోరాటము. మనం మనం కాని దేశంలో బ్రతుకుతున్నాం కదా, మనకు చెందని దేశంలో బ్రతుకుతున్నాం. పౌరస్థితి పరలోకము, స్వభావం పరలోక సంబంధమైంది, బ్రతుకుతుందేమో ఈ లోకంలో. ఆ అట్లున్నారు కదా మీరు. ఆ మీరు లోకమునకు, లోకం యొక్క మూల పాఠమునకు మృతి పొందిన వారు, అంటే దానికి మనకు సంబంధం లేదు, కట్ట తెగదెంపులు అయింది కదా. ఆ
లోకంలో బ్రతుకుతున్నట్టుగా
అంటే లోకములో బ్రతుకుతున్నట్టుగా, అసలు నువ్వు లోకస్తుడవు కావు, కానీ లోకములో బ్రతుకుచున్నట్టుగా అంటే నేను లోకానికి చెందిన వాని వలె. ఆ మనుషు దేవునిది కాక మనుషులు చెప్పే బోధ, మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనొద్దు, రుచి చూడొద్దు, ముట్టవద్దు.
మనుషుల ఆజ్ఞలను.
ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, లోకస్తులు అంటున్నారు మనం ఇది ముట్టుకోవద్దు, అది ముట్టుకోవద్దు, అది తినొద్దు, ఇది తినొద్దు. పాములు పాములు అంటున్నాయి, మనం ఆ కాటేయొద్దు, బుస కొట్టొద్దు, ఇవన్నీ చేయొద్దు. చేయకుంటే ఏమవుతుంది? చేయకుంటే మనం పావురాలం అవుతామని వాళ్ళు అంటున్నారు.
మీరు వాళ్ళలాగా అనుకుంటున్న మన క్రియల వలన కాము కదా. మీరు ఆల్రెడీ పరలోక పౌరులు కదా, మీరు లోకానికి చనిపోయినారు కదా, మీరు ఆల్రెడీ మీ పౌరస్థితి పరలోకంలో ఉంది. అది మూడవ అధ్యాయంలో కూడా చెప్తున్నారు. మీరు ఆయనతో కూర్చుండబెట్టబడిన వారైతే ఏదో మంచి పనులు చేస్తే హోదా వస్తుందని లోకం అంటది. వాళ్ళలాగా మీరెందుకు అనుకుంటారు? మీకు హోదా ఉంది కదా ఆల్రెడీ, మీరు ఆల్రెడీ పరలోకంలోనే కూర్చున్నారు కదా, అది కదా మీ స్థితి. మీరు వీళ్ళలాగా కష్టపడుతున్నారేమో ఏదో క్రియల వలన సంపాదించుకోవాలని, అది నంబర్ వన్. మీకు ఆల్రెడీ స్థితి ఉంది. మూడవ అధ్యాయంలో ఏమంటున్నాడంటే, ఇప్పుడు మనం ఒకటేమో లోకస్తులు చేసేది రెండండి. ఏదో ఉన్నత స్థితి కలగడానికి కొరకు వాళ్ళు మంచి పనులు చేస్తుంటారు. మనకు స్థితి కలగడానికి మంచి పనులు చేయాలనా? కలిగింది ఆల్రెడీ. మనము మంచి పనులు స్థితి కలగడానికి చేయట్లే, కలిగినందుకు చేస్తున్నాము. అదొకటి. వాళ్ళు మంచి పనులు ఎందుకు చేస్తారంటే ఏదో సంపాదించుకోవాలని. మనకేమో ఫ్రీగా వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, ఉన్నత స్థితి కల్పించాడు, అందుకు మనం ప్రవర్తన మారుస్తున్నాం. అది point number one. Point number two, లోకస్తులు ఏం చేస్తున్నారంటే మూడవ అధ్యాయంలో ఐదవ వచనం నుంచి చదువుదాం.
కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనయైన దురాశలను చంపివేయుడి.
ఇట్లా పెద్ద లిస్ట్. అంటే ఈ కుక్కలు చేసేటిది, అంటే ఈ పాపులు చేసేటివి, ఇవన్నీ సింహపు సింహపు ప్రవర్తన కాదు కదా, ఇది కుక్కల ప్రవర్తన కదా. కాబట్టి వీటిని అన్నిటినీ మీరు చంపేయండి. అంటే ఆ స్వభావం మనది కాదు, ఈ లోకానికి చనిపోయినాము, ఇప్పుడు ఆ ప్రవర్తనకు కూడా చనిపోవాలి కదా. అంటే అది మనది కాదు కదా. మనము ప్రాచీన స్థితి లేదు కదా మనది, అది మానేసేయండి. తొమ్మిదో వచనం చదివేద్దాం ఇక.
ఒకనితో ఒకడు అబద్ధమాడకుడు.
అబద్ధాలు కూడా ఇంకా మానేయండి.
ఏలే
అంటే మనం సింహాలమైన ప్రవర్తన ఎట్లుంది, ఇంకా అది మానేయండి అంటుండే. ఎందుకు మానేయాలంటే సింహం కాబట్టి. మా ఒకరితో ఒకరు అబద్ధాలు ఆడకండి.
ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా పరిత్యజించి
మీరు ప్రాచీన స్వభావము, ఆ స్వభావంకు తగిన క్రియలు పరిత్యజించేసాం. ఇంకా అది అది మనకు కాదు అది. మనకు ఇప్పుడు ఏముంది?
జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుతున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
సృష్టికర్త పోలిక చొప్పున ఉన్న నవీన స్వభావాన్ని మీరు ధరించుకొని ఉన్నారు. మీకు సింహం స్వభావం ఉంది కదా. ప్రాచీన కుక్క బ్రతుకు ఎందుకు? ఇంకా ఇంకా సింహంలాగా బ్రతకండి, అవి మానేసేయండి అని సింహాలకు చెప్తున్నాడు. మనం ఇప్పుడు మానుతే సింహాల
మా
మానుకున్నా సింహాలే, కానీ సింహం కాబట్టి సింహంలాగా ఉండమంటున్నాడు. పక్షిరాజువు కాబట్టి పక్షిరాజు వలె ఉండు, బ్రాయిలర్ కోడిలాగా ఉండకు అంటున్నాడు. మనం ఇంత అత్యధికమైన దీవెనలు ఆల్రెడీ పొందుకున్నాము. ఇంత గొప్పగా మన కొరకు దేవుడు ఐశ్వర్యమును, పరలోక ఐశ్వర్యమును భద్రపరిచాడు మన కొరకు. పేతురు పత్రికలో ఉంటది, అది ఎక్కడికి పోయేది లేదు. నువ్వు ఉన్నత స్థితిలో ఉన్నావు ఆల్రెడీ. ప్రవర్తన మనం మైండ్ మార్చుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మాలా, నీవెవరివి? నీతిమంతుణ్ణి. ఎవరివి? పరిశుద్ధుణ్ణి. ఎవరివి? దేవుని బిడ్డను. ఎవరివి? పరలోక పౌరుడను. ఎవరివి? సంపూర్ణుడను, పరిపూర్ణుడను. యేసు ప్రభు ఎట్టివాడో నేను అట్టివాడినే. నీకున్న స్వభావం ఎవరిది? యేసు ప్రభు వంటి స్వభావం అని నీవు నమ్మి, అది నీ ప్రవర్తన వలన కాదు, కేవలం యేసు ప్రభువు నమ్ముకున్నందుకు నీకు కలిగిన స్థితి. దీని చెల్లిస్తున్నావు అనుకో, అప్పుడు నువ్వు నమ్ముతున్నట్టు. నువ్వు ఆనందించకపోతే నమ్ముతలేవు. నేను పలానా నేను పలానా అని నువ్వు ఆనందించలేకపోతున్నావు అనుకో, దాని కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేకపోతున్నావు అనుకో, దాని అర్థమేంది? నంబర్ వన్, నీకు తెలియదు, అది నీవెవరో నీకు తెలియదు, ఒకవేళ చెప్పినా నమ్ముతలేవు అన్నట్టు అర్థం. కాబట్టి నువ్వు తెలుసుకో, నేను అదే అని ఎంచుకో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించు, బీ హ్యాపీ, నేను పలానా అని. క్రియలు చేసినందుకు కాదు, ఉచితంగా అట్లా అయినావు, అంత ఉన్నత స్థితి ఉన్నది. నువ్వు అది తెలుసుకొని నమ్మి దాని అందు ఆనందిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావంటే నువ్వు నిర్మలమైన పాలు తాగుతున్నావు. నువ్వు తెలుసుకున్నట్లేదు, దాని అందు నమ్మట్లేదు, దాని అందు ఆనందిస్తలేవు, దాని కొరకు దాని అందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో నువ్వు విస్తరించట్లేదు అంటే నువ్వు సింహం పాలు తాగుతలేవు. ఏం పాలు తాగుతున్నావు? కుక్క పాలు తాగుతున్నాము, అందుకే అట్లా బ్రతుకుతున్నాము. కాబట్టి మీరు నమ్మండి, ఆనందించండి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అప్పుడు ప్రవర్తన కూడా వద్దన్నా మార్ మార్చుకోవాల్సిన అవసరం లే, ఆటోమేటిక్గా మారుతుంది. మన మైండ్ మారితే మన ప్రవర్తన మారుతుంది. మనం ఏమని నమ్మ ఏమని దేవుడు మనల్ని ఏం చేశాడని నమ్ముతే ఆ రీతిగానే ఉంటుంది. దేవునికి స్తోత్రం. God bless you. Thank you very much అండి.